చెప్పను పాత లైవ్లో చెప్పాను పాత లైవ్లో. ఎస్ ఎస్ వాళ్ళు అలానే అంటారండి. లీవ్ it, వదిలేయండి. వాళ్ళు ఏదో అన్నారని చెప్పి మనం కూడా వాళ్ళ దారిలోకి వస్తామా ఏంటి చెప్పండి. కట్అవుట్ ఏంటనేది కాదు, వచ్చి కంటెంట్ ఎలా ఇచ్చామన్నది ముఖ్యం, అంతేగా. వావ్, చూసారా, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా వచ్చేస్తుంటాయి. వెంకటేష్ ఉన్నావా వెళ్ళిపోయావా? పాత లైవ్లో చెప్తే మాకు ఎలా తెలుస్తుంది ఫేక్ నేమ్ ప్రొఫైల్ పొట్టి? మీకు తెలియాల్సిన అవసరం లేదు. ఏముంది అసలు చెప్పండి, మీకు తెలియాల్సిన అవసరం ఏముంది? ఫేక్ కట్ కట్అవుట్ ఎందుకు? ఎవరిష్టం వాళ్ళదండి, మీకేంటి బాధ చెప్పండి? మీకేంటి బాధ? వాళ్ళ ఇష్టం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు పెట్టుకుంటారు, సపోర్టింగ్ చేస్తారు. మధ్యలో మీ బాధ ఏంటి రమేష్ గారు చెప్పండి?